ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా vruchika రాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. June 20, 21, 22 తారీఖుల్లో vruchika రాశి వారికి ఈ bandam ముగిసినట్లే అవుతుంది. మరి ఇంతకు ఈ యొక్క vruchika రాశిలో జన్మించిన జాతకులకు June 20,
Shri Varahidevi జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
21, 22 తారీఖుల్లో ఎవరి bandam ముగుస్తుంది? ఈ యొక్క రిలేషన్ ఎండ్ అవటం వల్ల మీకు మంచి జరగబోతుందా లేదంటే చెడు జరగబోతుందా? అసలు గ్రహాలు ఇందుకు సంబంధించి మీకు ఏం చెప్పడం జరుగుతుంది? పండితులు ఏమని అంటున్నారు? ఎటువంటి సూచనలు చేస్తున్నారు? రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. గ్రహాలు అనేవి నిర్దిష్ట సమయంలో సంచారం చేస్తూ ఉంటాయి కదా, ఇది మనందరికీ ఆల్మోస్ట్ తెలిసిన విషయమే. అయితే గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తూ వేరొక గ్రహంతో కలిసి కొన్ని యోగాలను ఏర్పరుస్తూ ఉంటాయి. జ్యోతిష శాస్త్రంలో గనక మనం అబ్జర్వ్ చేసినట్లయితే గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తూ ఏర్పరిచేటటువంటి యోగాలు కొన్ని శుభయోగాలు కాగా మరికొన్ని అశుభయోగాలు. ఇక జూన్ నెలలో మిథున రాశిలో గురు సూర్యుల కలయిక గురాదిత్య రాజయోగాన్ని ఏర్పరిచింది. జూన్ 15వ తేదీన సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల అప్పటికే మిథున రాశిలో ఉన్న బృహస్పతితో సూర్యుని యొక్క యోగం జరిగింది. దీంతో గురు ఆదిత్య రాజయోగం ఏర్పడిందన్నమాట. ఈ గురు ఆదిత్య రాజయోగం కారణంగా vruchika రాశిలో జన్మించిన జాతకుల వారికి అదృష్టం మరింత కలిసి రాబోతూ ఉంది. ఈ యొక్క vruchika రాశి జాతకులు గురు ఆదిత్య రాజయోగం కారణంగా రాబోయే రోజుల్లో సానుకూల ఫలితాలను పొందుకోబోతున్నారు. వీరికి ఈ సమయంలో ఆదాయం బాగా పెరుగుతుంది. ఆర్థిక పురోగతిని కూడా చూస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. డబ్బు సంబంధితమైనటువంటి విషయాల్లో ఈ యొక్క vruchika రాశి వారు భారీ ప్రయోజనాలను పొందుతారు. ఈ సమయంలో వీరికి నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. వీరు ఏవైనా సరే ఆస్తులను కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. గురు ఆదిత్య రాజయోగం కారణంగా vruchika రాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ రాశి జాతకులు ఈ సమయంలో గురు ఆదిత్య రాజయోగంతో లబ్ధిని సైతం పొందుతారు. వీరి యొక్క కెరీర్ కూడా బాగుంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. ఈ రాశిజాతకులు విపరీతమైన ఆర్థిక లాభాలతో కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. ఆకస్మిక ధన లాభాలు వీరి సంతోషానికి కారణమవుతాయి. ఈ సమయంలో వీరికి ఆస్తి యోగం బాగా కలిసి వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. అన్నింటా పురోగతి సాధ్యమవుతుంది. అభివృద్ధి జరుగుతుంది. ఆదాయం అన్ని వైపుల నుంచి రావడంతో మీకు లాభాలు కూడా వస్తూ ఉంటాయి. అది ఏ విధంగా అంటే వృత్తిరీత్యా అదేవిధంగా వ్యాపార రీత్యా మీకు లాభాలు రావడంతో మరింత ఆకస్మిక లాభాలు రావడం వల్ల ఆదాయాన్ని మరింత పొందుకోవడం జరుగుతుందన్నమాట. ఇక గురాదిత్య రాజయోగం ఈ యొక్క vruchika రాశి వారిని మరింత అదృష్టవంతులుగా మారుస్తుంది. దీని యొక్క కారణంగా ఈ రాశి జాతకులు సానుకూల ఫలితాలను పొందుకోబోతున్నారు రాబోయే రోజుల్లో. వీరికి ఈ సమయంలో డబ్బు సంపాదనకు కొత్త మార్గాలు ఓపెన్ అవుతాయన్నమాట. వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం కనపడుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసే వ్యక్తులకు ప్రాఫిట్స్ వస్తాయి. ఏ పని చేసినా కూడా మీకు అదృష్టం వెన్నంటే ఉంటుంది. ఇది మీకు కలిసి వచ్చే కాలంగా చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా అది 100% మీకు సక్సెస్ అయ్యి తీరుతుంది, గుర్తు పెట్టుకోండి. అది కూడా మీకు జీవిత భాగస్వామి పేరు మీద ఏది స్టార్ట్ చేసినా కూడా మీకు కలిసి రాబోతూ ఉందండి, గుర్తు పెట్టుకోండి vruchika రాశి వారు ఈ యొక్క విషయాన్ని. ఇక శుభ ఫలితాలు కూడా ఈ సమయంలో మీరు పొందడం జరుగుతుంది. ఈ సమయంలో vruchika రాశి జాతకులకు ఏ పని చేసినా ఫలితం అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో మీకు ఎవరైతే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఉంటారో వీరికి ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. వీరికి శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. వాహనాలు, ఇల్లు కొనుగోలు చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. మీ ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. ఈ సమయంలో ఈ రాశి జాతకులు సానుకూల ఫలితాలను పొందుకుంటారు. జీవిత భాగస్వామితో సంతోషకరమైన జీవితాన్ని చూస్తారు. కాస్త ఓర్పు, నేర్పుతో చేసే పనులు మంచి ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగాలు చేసేవారికి మంచి అభివృద్ధి కనిపిస్తుంది. విదేశాల్లో ఉద్యోగాలు చేసే వ్యక్తులు ప్రయోజనాలను పొందుకుంటారు. ఈ రాశి వారి యొక్క ఆరోగ్యం ఈ సమయంలో మెరుగుపడుతుంది. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులు లాభాల కారణంగా సంతోషంగా ఉంటారు. ఈ రాశి వారి ఈ సమయంలో అన్ని విధాల లబ్ధిని పొందుతారు. కష్టపడి పనిచేసిన వారికి ఈ యొక్క గ్రహాలు సానుకూల ప్రయోజనాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు అన్ని రకాలుగా మేలు జరుగుతుంది. ఉద్యోగాలు లేని వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. తోబుట్టుల నుంచి మంచి సహాయం అందుతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో కమ్యూనికేషన్ బాగా పెరుగుతుంది. ఇకపోతే అదనపు ఆదాయానికి మార్గాలు సుగమమవుతాయి, అంటే మార్గాలు దొరుకుతాయి అన్నమాట.
ఉద్యోగాల్లో ఉన్న వారికి వారి యొక్క పై అధికారుల నుంచి, సీనియర్స్ నుంచి సహకారం, సపోర్ట్ లభించి మంచి పేరు తెచ్చుకోవడంతో పాటుగా వారి యొక్క ప్రశంసలకు పాత్రలవుతారు. ఆర్థికంగా ఎదురవుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు. డబ్బులకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఎదురుకావు. వ్యాపారంలో ఉన్నవారు కొత్త వ్యాపారాల్లో పెట్టుబడి కోసం వెయిట్ చేస్తూ ఉంటారనమాట. వారి కోరిక నెరవేరే సమయం కూడా ఇదే సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక కెరీర్ పరంగా పురోగతి ఉంటుంది. మంచి స్థాయికి వెళ్తారు vruchika రాశి వారు. ఒక రకంగా ఈ రాశి వారికి ఈ సమయం చాలా సానుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. జీవిత భాగస్వామితో అనుబంధం చాలా స్ట్రాంగ్ గా బలపడుతుంది. కుటుంబ జీవితం సంతోషంగా సాగుతుంది. ఆర్థికంగా మంచి ప్రయోజనాలను పొందుకుంటారు. వ్యాపారంలో భాగస్వామితో ఉన్న వారు కూడా మంచి ప్రాఫిట్స్ ను అందుకుంటారు. నిరుద్యోగులు కొంతకాలం ఎదురు చూడాలండి. ఇక మీకు నిరుద్యోగులు కొంతకాలం ఎదురు చూడాలి అంటే మీరు ప్రయత్నాలు చేస్తే మాత్రం త్వరలోనే అవకాశాలు వస్తాయి. ప్రయత్నం చేయకుండా ఉంటే గనక మీకు రిజల్ట్ అనేది చాలా లేట్ అవుతుందని గుర్తుపెట్టుకోండి vruchika రాశి వారు. ఇక విదేశాలకు వెళ్ళాలంటే కష్టపడాల్సి ఉంటుందండి. అంత సులువుగా పరిణామాలు అయితే లేవు. ఇక ఉద్యోగస్తులు తమ యొక్క కార్యాలయాల్లో కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు. అదేవిధంగా ఈ రాశి వారి గ్రహాలు అనేక లాభాలు కలిగించబోతున్నాయి. పదోన్నతులు వస్తాయి. వేతనం పెరుగుతుంది ఉద్యోగస్తులకు. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఇబ్బందులన్నీ తొలగిపోతాయండి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి విశేషమైన ప్రయోజనాలను ఈ సమయంలోనే అందుకుంటారు. ఇక కుటుంబ సభ్యులతో కలిసి మీరు విహారయాత్రకు వెళ్తారండి. దుబారా ఖర్చులను ఈ సమయంలో నియంత్రించుకుంటే మేలు జరుగుతుంది. ఇక ఈ రాశివారి జీవితంలో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఇవన్నీ మంచి కలిగించేవే. భార్య వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది అనుకోకుండా. అలాగే పెట్టుబడుల నుంచి మంచి ప్రాఫిట్స్ అందుకుంటారు. ఈ సమయంలో వాటన్నిటిని స్వీకరిస్తారు. విదేశాలకు వెళ్లాలనుకునే కోరిక మీరు ప్రయత్నం చేస్తే నెరవేరుతుందండి. అలాగే లాటరీ తగిలే అదృష్టం మీకు కలిసి వస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదండి. ఇకపోతే ఈ యొక్క vruchika రాశి వారికి June 20, 21, 22 తారీఖుల్లో vruchika రాశి వారికి ఒక bandam అనేది ముగుస్తుందండి. అది మీ మంచికే. ఎవరికైతే ఇల్లీగల్ అఫైర్స్ ఉంటాయో వారితో ఈ సమయంలో vruchika రాశి వారికి మీ యొక్క రిలేషన్ అనేది ఎండ్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, చెడు రిలేషన్స్ ఎన్నాళ్ళు అనేది దాచిపెట్టడం ఎవ్వరి తరం కూడా కాదు. గుర్తుపెట్టుకోండి vruchika రాశి వారు. అటువంటి అన్హెల్దీ రిలేషన్స్ అనేవి మెయింటైన్ చేయడం వల్ల మీకు ఎప్పటికైనా అనర్థమే. ఏవైనా ఇటువంటి రిలేషన్స్ అనేవి డెత్ తోనే ముగుస్తాయండి. రాబోయే రోజుల్లో ఏదైనా జరగచ్చండి. మీ వైపు నుంచైనా ఆ అవతల వ్యక్తుల నుంచైనా సరే ఏదైనా చెడు జరగచ్చు. అందుకే ఈ bandam మధ్యలో ముగుస్తుందని గుర్తుపెట్టుకోండి. ఏ రిలేషన్ అయినా చెడు రిలేషన్ అయితే మాత్రం అటువంటి ఏ రిలేషన్ అయినా సరే అండి, దానికి మధ్యలో ఎండ్ కార్డ్ పడడమే. ఎందుకంటే అది చివరి వరకు అస్సలు నిలవనే నిలవదు. అటువంటి రిలేషన్స్ అనేవి డబ్బు మీద, అందం మీద ఇటువంటివి ఆశించి మాత్రమే ఆ బంధాలు అనేవి కొనసాగుతూ ఉంటాయి. అది ఎప్పుడైతే మీ మధ్య బ్రేక్ పడుతుందో, అటువంటి ఎఫెక్షన్ మీ మధ్య తగ్గుతుందో అప్పుడు మాత్రమే, అంటే మీరు వారి నుంచి డబ్బు ఆశించడం, లేదంటే వారు మీ నుంచి డబ్బు ఆశించడం, లేదంటే మీ వద్ద అందం ఉందనో లేదా వారి వద్ద మీరు అందం ఉందనో ఎప్పుడైతే ఆ రిలేషన్ ఏర్పడుతుందో, అవి ఎప్పుడైతే మీ మధ్య అనేవి కాస్త ఆ ఎఫెక్షన్ తగ్గుతుందో అప్పుడు ఆ రిలేషన్ అనేది హెల్దీగా ఉండదండి. మీకే తెలుస్తుంది అది చెడ్డ రిలేషన్ అని. అప్పుడు మీరు కళ్ళు తెరుచుకుంటారు. అది June 20, 21, 22 తారీఖులో మీరు కళ్ళు తెరుచుకుంటారు. ఈ రిలేషన్ బ్యాడ్ రిలేషన్, ఇది మనకి కరెక్ట్ కాదు, మనకు సూటబుల్ కాదు, మనం మంచి వ్యక్తులం, ఇటువంటి దారిలో వెళ్ళడం కరెక్ట్ కాదు, మన వల్ల మన కుటుంబ సభ్యులు చాలా బాధపడుతున్నారు. ఇటువంటి ఎన్నో విషయాలు తెలుసుకున్న vruchika రాశి వారు కళ్ళు తెరుచుకుని ఈ June 20, 21, 22 తారీఖులో అటువంటి వారితో రిలేషన్ అనేది కట్ చేసుకుంటారు. అందువల్ల ఆ bandam ముగుస్తుందండి. మీరు చాలా హ్యాపీగా కూడా ఉంటారు ఆ తర్వాత. సో చూసారు కదా vruchika రాశి వారు June 20, 21, 22 తారీఖులో ఎవరితో మీరు బంధాన్ని కట్ చేసుకుంటారనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.